జగిత్యాల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన ఏడుగురు కౌన్సిలర్లు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్లు పల్లెపు రేణుకా మొగిలి, సిరికొండ పద్మాసింగారావు, సిరికొండ భారతి, బండారి రజని, దాసరి లావణ్య, అల్లె సాగర్, ప్రేమలత సత్యం కాంగ్రెస్లో చేరగా జీవన్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం జీవన్ రెడ్డి మాట్లాడుతూ uniform civil code, N R C three seventy ఆర్టికల్పై మా పార్టీ విధానమే నా విధానాలు. దేశ సమగ్రత కొరకు కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బలహీన వర్గాలు రిజర్వేషన్లు తీసివేసి రాజ్యాంగాన్ని మార్చే కుట్ర బీజేపీ చేస్తుందన్నారు. మోడీ అభిప్రాయాన్ని అరవింద్ వ్యక్తపరుస్తున్నాడు. అరవింద్కి అభివృద్ధిపై మాట్లాడడం చేతకాదు, కానీ మోడీ అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి అరవింద్ ఎవరని ప్రశ్నించారు. తాను స్వతహా రాజకీయాల్లో ఎదిగిన వ్యక్తినని, రాజకీయాలకు అతీతంగా నాకు అండగా నిలవాలని, జగిత్యాల గౌరవం నిలబడేలా పనిచేస్తూ చూపిస్తానని పేర్కొన్నాడు. అనంతరం పట్టణంలోని బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వేద బ్రాహ్మణులతో పాటు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఆశీర్వాదం అందించారు.
మట్టు పెట్టే విధంగా ఏదైతుందో వీళ్ళు ఆమె ప్రాణాన్ని ముప్పు తెచ్చుకుంది. ఆమె ప్రాణాన్ని త్యాగం చేసిందయా, ఆమె ప్రాణాన్ని త్యాగం చేసింది అంటూ నేను ఎవరున్నారే ప్రాణాలు త్యాగం చేసి అని చెప్పి అంటున్నాను. ఓటు అదృష్టమయ్యా, ఎట్లుంటే గట్లయితుంది. ఓట్ల కోసం ఏదైతే సమాజం చీల్చే కుట్ర నానే, ఓట్ల కోసం సమాజం చీల్చే కుట్ర అని చెప్పి అంటున్నా. దయచేసి ఏదైతుందో నేను నాకు రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాల నియోజకవర్గం. నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పి అంటున్నా, నా తుది శ్వాస వరకు. నాకు అదృష్టం కలిసి వచ్చి పార్లమెంట్ మెంబర్ గెలిస్తే అదృష్టం, పార్లమెంట్లో నా వాణి వినిపిస్తా. ఏ విధంగా శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా నా వాణి వినిపించి సమస్యలన్నింటి పరిష్కారం చూపెట్టే విధంగా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చారు. రేపు భవిష్యత్తులో కూడా పార్లమెంటరీ డెమోక్రసీలో ఏదైతుందో ఇదో జగిత్యాల ప్రాతినిధ్యం వహిస్తుంది జీవన్ రెడ్డి. జగిత్యాల గౌరవం నిలబెట్టే విధంగా ఏదైతుందో నా పనితనం, నా యొక్క బాధ్యత వర్తిస్తా అని చెప్పండి. దయచేసి నాకు సహకరించండి, దయచేసి నాకు సహకరించండి.
కానీ
ఇలా మనిషి ఏదైతుందో ఆపదలు ఉన్నప్పుడు ఎవరైనా కానీ దయగుణమే.
చెప్తాడు వాడు, చెప్తాడు.
నా నా దృష్టి లోపల ఓటర్ అంతా దయగుణం ఇవ్వద్దు లేదా, ఓటర్ అంతా దయగుణం ఇవ్వద్దు లేదు.
అడుగు నువ్వు అయినాకనే
Always vote will go by sympathy. అయ్యో పాపం, ఇవాళ నేను కష్టాల్లో ఉన్నాను, ఆపదలు ఉన్నాను, దయచేసి నాకు అండగా నిలబడి చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. ముఖ్యంగా మా కౌన్సిలర్ సోదరులందరూ కూడా ఇలా రాజకీయాలకు అతీతంగా మరి నాకు అండగా నిలవడానికి ముందుకు వచ్చినందుకు మీరు మీ సహచరులకు అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ.
ఎంత ప్రభుత్వం అధికారం ఉన్నా కానీ ఏదైతుందో నాపై ఎంత ఒత్తిడి పెట్టినా కానీ రాజకీయాలకు అతీతంగా ఇదే జగిత్యాల గడ్డ నాకు అండగా నిలబడి నా రాజకీయ భవిష్యత్తును నిర్మాణం చేసింది జగిత్యాల నియోజకవర్గ ప్రజానీకం అని చెప్పండి.
నేను ఇవాళ కూడా చెప్తున్నాను, నిన్నటి ఎన్నిక నేను ఆశ్చర్య ఫలితం పొందలేదు. కారణాలు ఏవైనప్పటికీ కారణాలు ఏవైనప్పటికీ విధానం ఉంటే ఆ విధానాన్ని అరవింద్ గారు ఏదైతుందో అమలు చేస్తారు. అది ఏ అది ఏ విధానం అనగాని చెప్పంటున్నా. నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, అమిత్ షా గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఇలా అరవింద్ ధర్మపురి అరవింద్ గారి యొక్క ఆలోచన విధానం ఉంటుంది. నేను ఇవాళ ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మల్లికార్జున ఖర్గే గారు మా జాతీయ అధ్యక్షుడు అని చెప్పంటున్నా. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పంటున్నా. జాతీయ స్థాయిలో ఏ అంశమే గాని మా అధినాయకత్వం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా వారి ఆలోచన ఏది ఉంటే దాన్ని నా ఆలోచన. ఆయన అరవిందే గాని నేనే గాని, అరవిందే గాని నేనే గాని చెప్పంటున్నా. ఆయన వ్యక్తిగతం ఉంటే నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి వ్యక్తిగతం ఉండాలి. అది గురించి మాట్లాడమని చెప్పాలి. అభివృద్ధి గురించి మాట్లాడు చేత కాదు కానీ మోడీ గారి ఆలోచన విధానం ఈయనవాడే చెప్పడానికి, ఆయన చెప్పే ఆలోచన విధానం ఎవరిది? మోడీ గారి ఆలోచన విధానం అని చెప్పి అంటున్నా. మోడీ గారి ఆలోచన విధానం అందరికీ కనబడే మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చెప్పని నువ్వు అదే చెప్తున్నావు. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మత సామరస్యం, మత సామరస్యం, శాంతి సౌభాగ్యం, సమాజంలో ఉన్నట్టుగా అన్ని వర్గాలు హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరం అన్నదమ్ములా కలిసి ఉండడం కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం అని చెప్పంటున్నారు. ఆ విధానానికి అనుగుణంగా నేను ముందుకు పోతున్నాను.